Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే స్పెషల్గా హైదరాబాద్లో జరిగిన గ్రాండ్ నర్సరీ మేళాలో మా స్టాల్ని విజిట్ చేసి ప్లాంట్స్ తీసుకుని నా మీద నమ్మకంతో ప్లాంట్స్ తీసుకుని వెళ్ళిన వాళ్ళందరికీ కూడా special thanks చెప్పాలనుకుంటున్నానండి. అంతేకాదండి, ఆ నర్సరీ మేళాలో మీరు తీసుకున్న ప్లాంట్స్కి కొన్ని టిప్స్ అయితే నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఆల్రెడీ వీడియో చేశాను. పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తారేమో, వాళ్ళకి ఈ టిప్స్ ఏమైనా ఉపయోగపడతాయేమో అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్ ఏంటో ఐడెంటిఫై చేయగలరండి? ఈ ప్లాంట్ ఏంటంటే తెలియాలంటే పూర్తి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్లాంట్ ఏంటి, ఇంత బ్లూమింగ్ ఎలా వచ్చింది అన్నది నేను ఒక చిన్న సింపుల్ టిప్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ టిప్ ఏంటో తెలుసుకోవాలని అనుకుంటే వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంటే మొన్న ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు జరిగిన గ్రాండ్ నర్సరీ మేళాలో ఆ స్టాల్ని విజిట్ చేసి మొక్కలు తీసుకున్నా తీసుకోపోయినా నన్ను మీట్ అవ్వాలి అని వచ్చిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి special thanks అనమాట. ఎందుకంటే మనం తెలిసిన వాళ్ళని వెళ్ళి కలవచ్చండి, కానీ వీడియో చూసి వాళ్ళని కలవాలన్న ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చాలా చాలా thanks అనమాట. ఎందుకంటే వాళ్ళందరికీ నేను తెలియదండి నిజంగా, నా వీడియోస్ ద్వారానే నేను వాళ్ళకి పరిచయం అయ్యారనమాట. కానీ అటువంటి వాళ్ళు కూడా నన్ను కలవడానికి వచ్చి చాలా అభిమానంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా special thanks చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది చాలా కొత్త కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళారండి. అక్కడ మేము చాలామందికి వాటిని ఎలా ప్రాపగేట్ చేయాలి లేదా వాటి కేర్ ఏం తీసుకోవాలన్న విషయాల్ని చాలా ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. ఎక్స్ప్లెయిన్ చేసి మేము ప్లాంట్స్ అన్నీ ఇచ్చాము. కానీ మాకు డౌట్ వచ్చిందండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న ప్లాంట్ చిన్న కంటైనర్ కదా, దాన్ని రీపాట్ చేయాలి అన్న ఉద్దేశంతో, అంటే అక్కడికి వచ్చిన వాళ్ళలో కొంచెం మంది మాకు చెప్పిన అంటే ఎందుకు ఫెయిల్ అయ్యింది అన్న రీజన్స్ మీన్స్ ఆలోచిస్తే కనుక మాకు తెలిసిన విషయం ఏంటంటే చాలామంది రీపాట్ చేశారంటండి. ఆ రీపాట్ చేయడం కూడా ఎలా రీపాట్ చేశారంటే వాటర్ వేసి మొక్కకి ప్లాంట్ని బయటకు తీసి మొత్తం వేళ్ళ దగ్గర ఉన్న బుట్టను తీయడం కోసం అని చెప్పేసి మొత్తం ఓపెన్ చేసి దాన్ని తీసి పెట్టారంటండి. చాలామంది వీడియోస్లో ఆ బుట్ట ఉండడం వల్ల, కింద ఉన్న బుట్ట ఉండడం వల్ల ప్లాంట్ చనిపోతుందని చెప్పారంట. ఆ వీడియోని చూసి చాలామంది ప్లాంట్ని అయితే ఓపెన్ చేసి ఆ బుట్టను కూడా తీసేసి రీపాట్ చేశారండి. అది చాలా తప్పు.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు ఆ ప్లాంట్ మా దగ్గరికి వచ్చేటప్పటికి చాలా చిన్న ప్లాంట్ ఉంటుంది కదా, అది అంత చిన్న ప్లాంట్ దగ్గర నుంచి మేము 1 ఇయర్ ఇంచుమించుగా 1 ఇయర్ పెంచే మీకు ఇచ్చి ఉంటాం కదండి. ఆ 1 ఇయర్ పెంచిన మొక్క ఆ బుట్టలో సర్వైవ్ అయినప్పుడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ బుట్ట ఎందుకు దానికి ఇబ్బంది అవుతుంది అన్న ఒక్క చిన్న విషయాన్ని మీరు ఆలోచించినట్లయితే కనుక ఆ బుట్టను తీసేయాలి అన్న కాన్సెప్ట్ పెట్టుకోరండి. బుట్టలో మొక్కను పెట్టామనుకోండి, పెట్టినప్పుడు దానిలోంచి రూట్స్ బయటకు వస్తాయి. బయటకు వచ్చి నేలలోకి వెళ్ళి నేలలో ఉన్న సాయిల్ని కూడా తీసుకుని అవి సర్వైవ్ అవుతున్నాయి కదండి. చాలా మొక్కల్ని మేము నర్సరీలో ల్యాండ్ మీద కనుక పెట్టినట్లయితే కనుక అవి కింద సాయిల్ని కూడా పీల్చుకుని మొక్కలు బాగా బలంగా తయారవుతాయి అన్నమాట. చాలామంది నర్సరీస్లో తెలియక ప్లాంట్ హెల్దీగా ఉంది కదా అని చెప్పేసి డైరెక్ట్గా ప్లాంట్ నేలలోకి ఉన్న ప్లాంట్ని కూడా లాగి పట్టుకు వెళ్ళిపోతూ ఉంటారండి. అది చాలా తప్పు అనమాట. మనం దాన్ని అలా తీసుకుని పట్టుకుని వెళ్ళామనుకోండి, దాన్ని మనం సర్వైవ్ చేయగలగాలి అంటే దానికి మనం వాటర్ని సప్లై చేయాలన్నమాట. అలా మనం నేలలోంచి బలంగా లాగిన మొక్కనైతే తీసుకెళ్ళి వాటర్లో, అంటే ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ ఒక టబ్లో కానీ వాటర్ని పెట్టి దానిలో పెట్టి ఒక రోజంతా అలా ఉంచామనుకోండి, ఆ రూట్కి కావలసిన స్ట్రెంగ్త్ అంతా కూడా అది తీసుకుంటుందన్నమాట. అది నర్సరీ నుంచి పట్టుకెళ్ళిన వెంటనే మనకి ప్లాంట్స్ ఎందుకు చనిపోతున్నాయి అని అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కదంబం ప్లాంట్స్ అండి. మాకు చాలా ఎక్కువగా సేల్ అయిన ప్లాంట్స్లో కదంబం ప్లాంట్స్, అలాగే మెక్సికన్ క్లెరోడెండ్రమ్, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ప్లాంట్స్ ఉన్నాయనుకోండి అలాగా. కానీ కొంచెం ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రుద్రాక్ష, ఇటువంటి ప్లాంట్స్ అన్నీ కూడా మనకి ఎండ చాలా అవసరం అండి. చాలామంది వాటికి వాటర్ ఎక్కువ కావాలన్నారు కదా అని చెప్పేసి నీడలో పెట్టి వాటిని పెంచాలని అనుకుంటున్నారు. చాలా తప్పు అనమాట. ఫ్లవరింగ్ ప్లాంట్ ఏదైనా సరే దానికి పుష్కలంగా ఎండ కావాలి. కానీ మనం చేయవలసింది ఏంటంటే పొద్దున సాయంత్రం మాత్రం నీళ్లు పోయడం మర్చిపోకండి. ఇంకా దానికి అవసరం అని అనుకుంటే కనుక ఆ కుండీ కింద ఒక ప్లేట్ని పెట్టి దానిలో మనం వాటర్ని వేసుకోవాలి. అలా వేయడం వల్ల ఏంటంటే ఆ వాటర్ కింద ఇందాక చెప్పాను కదండి, రూట్స్ మన కుండీలోంచి కిందకి కూడా వస్తాయని చెప్పేసి, ఆ విధంగా రూట్స్ అన్నవి కిందకు వచ్చిన రూట్స్ అన్నవి ఈ వాటర్ని తీసుకుని ప్లాంట్ హెల్దీగా ఉంటుందన్నమాట. అంతే కదండి, ఈ వాటర్ ఎవాపరేట్ అయినప్పుడు వచ్చే చల్లటి గాలి ఉంటుంది కదా, ఆ గాలి వల్ల కూడా ప్లాంట్ని సర్వైవ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఇక మూడో టిప్ అండి. చాలామంది ఇప్పుడు మెక్సికన్ క్లెరోడెండ్రమ్ పట్టుకెళ్లారండి, గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ ఉన్నాయి. ప్రతి ప్లాంట్కి కూడా ఒక బంచ్ అయితే తప్పకుండా ఉంది. ఇప్పుడు ఆ బంచ్ అయిపోతుంది. ఆ బంచ్ అయిపోయిన తర్వాత ప్లాంట్ని ఏం చేయాలి, ఈ ప్లాంట్ని ఏం చేయాలి అన్న థాట్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే జనరల్గా చేత్తోటి గిల్లి పాడేస్తూ ఉంటామండి కొమ్మల్ని. ఆ విధంగా కాకుండా జాగ్రత్తగా బ్లేడ్తో కానీ లేదా నైఫ్తో కానీ లేదా సిజర్స్తో కానీ కట్ చేసి అది పక్కకు పెట్టేసుకుని ఈ ప్లాంట్కి మనం వాటర్ని ఎక్కువగా సప్లై చేస్తూ ఉండాలి. అంతేకాదండి, మనం చేయవలసిన ఇంకో పని ఏంటంటే ఫ్లవర్ కింద ఉన్న 2 లీఫ్ని వదిలేసి దాని కింద ఉన్న 2 లీవ్స్ని మనం తీసేయాలి. అలా తీయడం వల్ల అక్కడి నుంచి మనకి కొత్త బ్రాంచెస్ అయితే స్టార్ట్ అవుతాయి. మరి మనం ఫ్లవరింగ్ తీయగానే అక్కడి నుంచే మనకి కొమ్మలు వచ్చినాయి అనుకోండి, అవి పెద్ద బలంగా ఉండవన్నమాట. కాబట్టి ఫ్లవర్ తర్వాత 2 లీవ్స్ని వదిలేసి దాని తర్వాత వచ్చే 2 లీవ్స్ని కనుక మనం తీసేసినట్లయితే కనుక మనకి కొత్త కొమ్మలు అనేవి చాలా బలంగా వస్తూ ఉంటాయి. ఎక్కడన్నా నర్సరీ నుంచి ఒక ప్లాంట్ తీసుకొచ్చామనుకోండి, మన ప్లాంట్ షాక్కి గురవుతుంది అంటారు. అంటే ఆ క్లైమేట్కి ఈ క్లైమేట్కి వెదర్లో చేంజెస్ ఉండడం వల్ల మొక్క అన్నది సరిగ్గా సర్వైవ్ అవ్వదు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే దాన్ని నీడ పట్టున ఉంచాలి. డైరెక్ట్గా ఎండ తగలకుండా నీడ పట్టున ఒక 4 రోజులు ఉంచి ఆ తర్వాత మనం రీపాట్ చేసుకోవాలి. రీపాట్ చేసుకోవాలి అని అంటే మొక్క పూర్తిగా అది నిలబడిన తర్వాత మనం ఒక రోజు వాటర్ వేయడం ఆపేయాలి. అలా వాటర్ వేయడం ఆపేసినట్లయితే కనుక మనకి ప్లాంట్ కట్ చేసినప్పుడు, కవర్ కట్ చేసినప్పుడు మొత్తం రూట్ బాల్ అంతా కూడా మనకి బాల్ లాగా వస్తుందండి. దాన్ని మనం ఎక్కడ రీపాట్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో పెట్టి దానిపైనుంచి మనం మట్టిని వేయాలి. అలా వేయడం వల్ల మన రూట్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మనం కొత్తగా వేసిన సాయిల్లోకి రూట్స్ అనేవి చాలా త్వరగా వెళ్తాయి అన్నమాట. అలా వెళ్ళడం వల్ల ఏంటంటే దానికి కావాల్సిన న్యూట్రిషన్ అంతా కూడా అది కొత్తగా వేసిన సాయిల్ నుంచి తీసుకుంటే మొక్క హెల్దీగా తయారవుతుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, మనం ప్లాంట్ని నర్సరీ నుంచి తీసుకొస్తాము. నర్సరీ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక్క నెల వరకు కూడా ప్లాంట్ బాగానే ఉంది, తర్వాత మొక్క చనిపోయిందని అంటాం. అది ఎట్టి పరిస్థితుల్లోని నర్సరీ వాళ్ళ ఫాల్ట్ కాదండి. నెల రోజుల వరకు మొక్క మన దగ్గర సర్వైవ్ అయ్యింది అంటే మొక్క వాళ్ళ దగ్గర నుంచి మనకి హెల్దీగా వచ్చింది అని అర్థం. ఆ తర్వాత మనం రీపాట్ చేసినప్పుడు మొక్క పోయింది అంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక మిస్టేక్ చేస్తున్నామనే కదా అర్థం. ఆ ఒక్క మిస్టేక్ని మనం చూసుకోగలిగినట్లయితే కనుక మన ప్లాంట్స్ని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవచ్చు. అంతేకాదండి, మొక్కలు హెల్దీగా ఉన్నాయి, ఫ్లవరింగ్ రావట్లేదు అని అనుకుంటే దానికి కావాల్సిన విటమిన్స్ కానీ లేదా మెన్యూర్స్ కానీ ఏదో తక్కువైందని అర్థం అనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే అలా ఫ్లవరింగ్ రావట్లేదు అని అనుకున్నప్పుడు కొత్తగా సాయిల్ని యాడ్ చేయండి. అలా సాయిల్ని యాడ్ చేయడం వల్ల మనకి మళ్ళీ మొక్క అన్నది రీగ్రోత్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలాగే ఫ్లవర్స్కి కానీ ఫ్రూట్స్కి కానీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఏ నర్సరీస్లోని దొరకకుండా మన మన దగ్గర మాత్రమే దొరికిన మొక్కల్లో ఇంకోటి థాయ్ గార్డెనియా అండి. మన బృందావన్ గార్డెన్స్ వాళ్ళ స్పెషల్ ప్లాంట్ అనమాట థాయ్ గార్డెనియా. థాయ్ గార్డెనియా లేదా ఎల్లో గార్డెనియా లేదా గోల్డెన్ గార్డెనియా, దీనికి రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. థాయ్ గార్డెనియాకి చాలా మంచి రివ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. ఈ థాయ్ గార్డెనియా అన్నది ఇప్పుడు మనకి ఏదో కొత్తగా కనిపిస్తుందని అనుకుంటున్నాం, కానీ ఇది పూర్వం నుంచి ఉన్న మొక్కేనండి. అయితే ఇది కొండల్లో ఉండే మొక్క అనమాట. మనం చాలా ఈజీగా ఇంట్లో పెంచుకునేలాగా కుండీల్లో కూడా మనకి ఫ్లవరింగ్ వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది. చాలా చాలా రోజుల క్రితం మేము తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఒక కొండ మీద చూశానండి. ఇది చాలా పెద్ద ప్లాంట్ అయితే ఉంది. చాలా ఫ్లవరింగ్ అయితే చాలా ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చిన్న ప్లాంట్గా ఉంది కదా, దీన్ని ఏ విధంగా పెద్ద ప్లాంట్ కింద మనం పెంచుకోవాలని అనుకుంటే కనుక దానికి ఒక చిన్న టిప్ అండి. అదేంటంటే సింపుల్గా దాన్ని తీసుకెళ్ళి మనం సాయిల్లో పెట్టేయాలి. మనకి ఎక్కడైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్లో కనుక మనం దీన్ని రిపోర్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినన్ని ఫ్లవర్స్ సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు ఫ్లవరింగ్ అయితే వస్తూనే ఉంటుందండి. చాలా ప్లాంట్స్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా సీజన్ ఉంటాయండి. అయితే ప్లాంట్ సర్వైవ్ అయితే చాలు, మనకి నెక్స్ట్ సీజన్ కూడా ప్లాంట్ ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్ ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. అలా కాకుండా పెటోనియా లాంటి సీజనల్ ప్లాంట్స్ అనుకోండి, అవి ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత ఆ ప్లాంట్స్ అనేవి చనిపోతూ ఉంటాయి. మనం నెక్స్ట్ సీజన్కి మళ్ళీ ప్లాంట్స్ గురించి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అలాంటి మొక్కలు కాకుండా నేను తీసుకొచ్చిన మొక్కలు థాయ్ గార్డెనియా, అలాగే ఎస్టర్డే టుడే టుమారో, ఈ రెండు ప్లాంట్స్ కూడా చాలా రేర్ వెరైటీస్ అనమాట. అంటే ఏంటంటే మనకి ఫస్ట్ డే ఉన్న కలర్ సెకండ్ డేకి ఉండదు, సెకండ్ డేకి ఉన్న కలర్ థర్డ్ డేకి ఉండదు. మనకి ఎప్పుడు కూడా ప్లాంట్ 3 కలర్స్తో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి ప్లాంట్స్ మేము నర్సరీ మేళకి తీసుకొచ్చామండి. చాలామంది అక్కడికి వచ్చి మా మీద నమ్మకంతో ప్లాంట్స్ తీసుకుని పక్కన వాళ్ళు ఏదో చెప్తున్నా సరే కాదు ఈ మొక్క సర్వైవ్ అవుతుంది, ప్రసన్న గారు చెప్పారు కదా అని చెప్పి చాలామంది తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా special thanks అండి. అంతేకాదు మనకి వాటర్లో సర్వైవ్ అయ్యే ప్లాంట్స్ అని అనగానే మనం జనరల్గా వేటిని ఆలోచిస్తామంటే వాటర్ లిల్లీస్ని కానీ, తామర పువ్వులను కానీ, లేదా అజోలా, వాటర్ క్యాబేజ్ ఇటువంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటామండి. వాటితో పాటు ఎలకేషియా, ఈ ఎలకేషియా ప్లాంట్స్ కూడా మన దగ్గర చాలామంది తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా కొంచెం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఎలకేషియా ప్లాంట్స్ అన్నిటికీ కూడా మనం కంటైనర్ని చూస్ చేసుకునేటప్పుడు కంటైనర్కి హోల్స్ లేకుండా చూస్ చేసుకుని వాటిల్లో మనం ఈ ప్లాంట్స్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల దీనికి ప్లాంట్కి ఎప్పుడు వాటర్ అన్నది తక్కువ అవ్వకుండా హెల్దీగా కనిపించడానికి అది బాగా యూజ్ అవుతుందన్నమాట.
ఇంకా అసలు విషయానికి వచ్చేసేటప్పటికి ఇది సూర్యనామ్ చెర్రీ అండి. సూర్యనామ్ చెర్రీ నేను వేసి 3 ఇయర్స్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నాకు క్రాప్ రాలేదని చెప్పేసి నేను ఏం చేశానంటే మొక్కను తీసేద్దామని అనుకుని మొత్తం సాయిల్తో పాటు మొక్కని పైకి ఎత్తానమాట. ఇది 20 లీటర్స్ పెయింట్ బకెట్లో ఉంది. దాన్ని నేను సాయిల్తో పాటు పైకి తీసేటప్పటికి సాయిల్ అంతా కూడా మొత్తం వేర్లతో పాటు పైకి వచ్చేసింది. దాని కింద నేను కొత్త సాయిల్ని వేశాను. వేసిన తర్వాత నాకు ఫ్రూటింగ్ అన్నది నిలబడి ఇంచుమించుగా ఒక 4-5 కాయల వరకు కాస్తుందండి. కానీ ఈ సంవత్సరం అలా కాదు, చూస్తున్నారు కదా, చెట్టు నిండుగా పూతుందనమాట. ఎంత నిండుగా అంటే ప్రతి ఆకు దగ్గర నుంచి ఒక 3-4 పువ్వులు అయితే వచ్చినాయండి. చాలా సింపుల్గా చెప్తున్నాను, ప్రతి ఆకు దగ్గర నుంచి 3-4 ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. అంత బ్లూమింగ్ అయితే ఇప్పుడు మనకి ఈ సూర్యనామ్ చెర్రీ వచ్చింది. దీనికి అసలు రీజన్ ఏంటో తెలుసా అండి? నేను ఈ ఫ్లవరింగ్కి ముందు ఈ మొక్కని షాక్కి గురి చేశాను అనమాట. అంటే ఒక వారం రోజులు దానికి నీళ్ళు అన్నవి లేకుండా మానేశానండి. అలా మానేయడం వల్ల మొత్తం ప్లాంట్ అంతా కూడా డ్రై అయిపోయింది. ఇంకా ప్లాంట్ చనిపోతుందేమో అని అనుకున్న స్టేజ్లో దానికి ఫుల్గా వాటర్ ఇచ్చి దాంట్లో నేను కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ని ఈ ప్లాంట్కి అయితే ఇచ్చానమాట. అలా ఇవ్వడం వల్ల ఇప్పుడు మనకి ఇంత బ్లూమింగ్ వచ్చింది. ఇది కాయ కాసినా కాయపోయినా ఈ బ్లూమింగ్ అయితే మట్టుకి మనకి గుర్తుండిపోవాలి కదా, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా సగం సగం బ్లూమింగ్ ఇంకా విడవలసి ఉందండి. చాలా మట్టుకి మొగ్గతోటి ఉందన్నమాట. మళ్ళీ ఎక్కడ ఈ పూతంతా రాలిపోతుందేమో అన్న ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో ఇప్పుడే చేసేస్తున్నాను. దీన్ని సర్వైవ్ చేసుకోవాలి అంటే ఇంత పూతను నిలబెట్టుకోవాలని అంటే మనం వాటర్ అన్నది చాలా తక్కువగా ఇవ్వాలి. మనకి నిమ్మ, నారింజ జాతికి సంబంధించిన మొక్కలు కానీ, మామిడి మొక్క కానీ, ములగ మొక్క కానీ ఏదైనా సరే పూత ఎక్కువగా వచ్చే మొక్కలు ఏదైనా సరే మనం పూత వచ్చిన తర్వాత వాటరింగ్ అనేది చాలా తగ్గించేసి ఇవ్వాలండి. అలా ఇవ్వడం వల్ల ఎంత మనం చాలా వరకు ఈ పూత రాలిపోవడం అన్న సమస్యని మనం రెడ్యూస్ చేయొచ్చు అనమాట. దీనికి మనం చేయవలసింది ఏంటంటే వాటరింగ్ అన్నది ఒక పూట ఇచ్చామనుకోండి సరిపోతుంది. జనరల్గా మనం ప్లాంట్స్కి పొద్దున సాయంత్రం కూడా వాటర్ ఇస్తాం కదా, అలా కాకుండా ఇంత పూత వచ్చిన తర్వాత మనం ప్లాంట్స్కి ఏం చేయాలంటే ఒక పూట వాటర్ ఇచ్చి ఇంకో పూట మానేయండి. అది కూడా కొంచెం మోతాదు తగ్గించి మనం వాటరింగ్ అన్నది ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఇంత బ్లూమింగ్లో కనీసంలో కనీసం 1/4 అయినా సరే మనకి కాయ తయారవుతుంది. ఇది మళ్ళీ నేను ఇది కాయలు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చేస్తానండి. ఇది కాయ మొత్తం అయినా అవ్వకపోయినా కొంచెం మట్టిగా కాయలైనా ఎలా అయినా సరే నేను మళ్ళీ వీడియో చేసి మీకు చూపిస్తాను. ఇది ఎలా ఉంటుందంటే మనకి ఉసిరి ఉంటుంది కదండి, ఉసిరికాయ లాగా ఉంటుందండి. కొండ ఉసిరి అంటారు కదా, కొండ ఉసిరిలాగా దీని ఫ్రూట్ అయితే ఉంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా సూర్యనామ చెర్రీ అంటే. ఇది ఫ్రూట్స్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువైంది అని అనుకోకుండా ఈ ఒక్క వీడియో మాత్రం ఫుల్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మొన్న నర్సరీ మేళాలో తీసుకున్న ప్లాంట్స్ అన్నిటికీ కూడా నేను టిప్స్ చెప్పానన్నమాట. చాలా ఈజీగా టిప్స్ అన్నీ మనం ఫాలో అయిపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి.